Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
తల్లి శారద నిన్నునే ఆ తల్లి శారద నిన్నునే యుల్ల మురదల చువాడ యూర్విల భక్తి ఆ యుల్లములదల చువాడ యూర్విల భక్తి కళ్ళలను గోరని ఒక చల్లగా కడ తీర్చవమ్మ శార్వరి రాణి. ఆ నీకు మృక్యదానమ్మ శారదా నిత్య ప్రకటముగ మిమ్మో దూరేదా. అమ్మా నిత్య ప్రకటముగ మిమ్మో దూరేదా. ఏ గణపతి విఘ్న వినాయక మమ్ము కరుణించు నీ పాదాశాయక. ఆ గణపతి విఘ్న వినాయక మమ్ము కరుణించు నీ పాదాశాయక. మమ్ము కరుణించు నీ పాదాశాయక. సకల విద్యలకెల్లా పూజిత మా సకల వరసూర్య శోభిత. మా సకల వరసూయ.
రుక్మాంగధ చరిత్ర 6 భాగాల చరిత్ర 4వ భాగం వినిపిస్తున్నాము. వినిపించేవారు ప్రధాన కథకులు పులింటి సాయన్న, పులింటి పీరయ్య, గడ్డము హనుమయ్య, గడ్డము మురళి, పులింటి నారాయణ, పులింటి చిరంజీవి, పులింటి రాజవ్వ, గడ్డము పూలమ్మ, పులింటి రమణగారు, గడ్డము సాయి కుమారు వారిచే వినిపిస్తున్నాము. గ్రామం గంజాల్, సోన్ మండలం, జిల్లా నిర్మల్. ఈ 4వ భాగము వినిపిస్తున్నాము.
సుమంత
మహారాజా, పోయి నేనైనా వేట మార్గమైనా వెళ్ళి అక్కడైనా మోహినిని పెళ్లి చేసుకుని వచ్చినాను.
హ. అవును మహాత్మా. అవును.
కానీ నా యొక్క పెద్దవారైనా సంధ్యావలైనా ఉన్నది, ఆమెనైనా యొక్క సభ వేడికైనా పిలువన పోయి.
శరణు మహాత్మా, రప్పిస్తున్నాను అమ్మా.
స్వామి
చెలియా
దండ మీద ప్రాణేశ్వర దండం మీద ప్రాణేశ్వర మృగ ఖండితములు కూర్చి వచ్చి కరుణతో ఇప్పుడు నిండుగా చేరి ఇటు వచ్చి తిర అండకు వచ్చియు నీకు దండములిదుగో. ప్రాణేశ్వర ప్రాణవల్లభ తామైనా మృగా శివ శార్దూలను వధించైనా తక్షణం లోపల వచ్చినావు.
చెలిమణి
కానీ నన్ను మీ సభా మందిరానికి పిలిపించినటువంటి సువార్తలు ఎలాంటివి మహాత్మా?
చెలియరో మృగమూల ఎల్ల దృంచితినే చెలియరో మృగమూల ఎల్ల దృంచితినే చెలియరో మృగమూల బలుమానంబున నేమించితినే చెలియరో మృగమూల చెలియా. చెలియమణి,
ప్రాణేశ్వర ప్రాణవల్లభ
నేనైనా వేట మార్గమైనా వెళ్ళి ఆ యొక్క మోహినిని వన ప్రవేశములో పెళ్లి చేసుకుని వచ్చినాను చెలి.
అలా అంటున్నావా? రాజేంద్రాయ నందమొంది తిని రాజేంద్ర నందమొంది తిని
రాజేంద్ర
నందమొంది తిని రాజేంద్ర
ఆనందమందే రాజేంద్ర
ప్రజలను పోషించే భారము నీదే రాజేంద్ర
ఆనందమందే రాజేంద్ర.
ప్రాణేశ్వర.
నందముంది తిని.
నందమొందితేనే రాజేంద్ర.
ప్రాణేశ్వర ప్రాణవల్లభ మనోహర, ప్రజలకు వచ్చినటువంటి బాధలు విని మృగాశివచార్దులను వధించి వచ్చినావంటే నాకు చాలా సంతోషకరము ఉన్నది మహాత్మా, ఆనందము కలుగుతున్నది నా మనసు లోపల.
శ్రీమణి, ఆ విధమా వ్యాట సల్పి యోగిరి దేవాలయమునా వ్యాట సల్పి యోగిరి
రాజమయమున వ్యాట సల్పేయోడే.
దేవాలయమునా వ్యాట సల్పి యోగిరి
వ్యాట సల్పేయోడే.
బోటియగు పడితే భుంజించితే వ్యాట సల్పి యోగిరి.
వ్యాట సల్పేయోడే.
ఏ చెలిమని,
మనోహర,
అక్కడైనా వ్యాట సలిపి కాస్త అక్కడ విశ్రాంతి తీసుకున్న తక్షణములో ఈ యొక్క మోహిని నా యొక్క నేత్రములకు అగుపడ్డాది. అగుపడితే ఆమెను పెళ్లి చేసుకుని మన యొక్క విదేశ పురి పట్టణానికైనా తోలుకొని వచ్చినాను చెలి.
అలాంటిగనా మీరు ఏటులా చెప్పినా గాని, మీరు ఏటులా
అవును
చెప్పినగానే మీరు ఏటులా,
చెప్పినా గాని, మీరు ఏటులా
చెప్పినగానే మీరు ఏటులా,
మరుబల్కగా నా వశమగునా మీరు ఏటులా
చెప్పినగానే మీరు ఏటులా,
చెప్పినా గాని మీరు ఏటులా.
చెప్పినగానే మీరు ఏటులా.
ప్రాణేశ్వర, మీరు ఎట్టులా చెప్పినా ప్రతి మాటకు సతి అడ్డము పలకుట ధర్మము కాదు, పతివత ధర్మము కాదు.
చెలిమణి,
అందులకని నీవు ఎలా చెప్పినా మృగా సింహచాదులో వధించడానికి వెళ్ళినటువంటి సమయము లోపల అచ్చట మాత్రము ఆ యొక్క మోహిని పెళ్లి చేసుకొని వచ్చినంటున్నావు. దానికి నేను ఎదురుగా నీకు ఏం మాట్లాడగలను మహాత్మా?
సతులో నోర్గోరో దీని యజ్ఞాలో సతులో నోర్గోరో
సతలో నోర్గొర
దీని యజ్ఞాలో సతులో నోర్గోరో
సతలో నోర్గొర
సుతుడుండగా వరము సుదతికి చితినే సతులో నోర్గోరో.
కాలో సతలో నోర్గొర.
ఏ చెలిమని,
ప్రాణేశ్వర మనోహర,
నా యొక్క సతులనగా నూరుగురు, నీతోనైనా నూరుగురు, నా యొక్క కుమారుడు, అదే కాక మన యొక్క పురాజనులు విదేశాపురి పట్టణములో ఉన్న పురాజనులు, నేను ఆ యొక్క మోహినికైనా నీ యాజ్ఞలో ఉంటున్నామని ఆమెకైనా అభయ ప్రధానమైన ఓ సంగినాను చెలి.
నూరుగురు. ఓహో, ఆ వన ప్రవేశము లోపల నీవు ఆమెకైనా నీ మాట వింటనని చెప్పి అభయ ప్రదానం ఇచ్చావా?
అవును చెలి,
అలాగైనా నువ్వు ఆమె మాట వినాలనంటున్నారా?
అవును చెలి.
ఈ సతీ యాజ్ఞలో జుండు మానేదవా, ఈ సతీ యాజ్ఞలో
ఉండమనేదవా ఏ సతయాజ్ఞలో
జుండు మానేదవా, ఈ సతీ యాజ్ఞలో
ఉండమనేదరా ఏ సతయాజ్ఞలో
ధరణి శ్రీశైలు దాముని సాక్షి ఈ సతీ యాజ్ఞలో.
ఉండమనేదరా ఏ సతయాజ్ఞలో.
ప్రాణేశ్వర ప్రాణవల్లభ మనోహర
చెలిమణి,
అనగా ఈ సతి ఆనతి మీరకుండగా నీవు ఉండవలను, పెద్దదానివైనా సరే కానీ ఈ చిన్నదాని మాట మీరకుండగా ఉండవలనని చెప్పరంటున్నావా?
అవును చెలి.
సరే స్వామి, నీ మాటకు నేను ఏనాడు కూడా ఎదురు పలకలేను కదా స్వామి.
సరేను, నీవైనా ఈ యొక్క మోహిని నీ యొక్క చెల్లెవత్తుగా కాపాడి ఆమెనైనా ఒక తప్పు చేసినా చెయ్యకున్నా ఆమెను నీ యొక్క చెల్లెవత్తుగా భావించు చెలి.
సరేను సరేను స్వామి.
పోయి సుమంత, ఇప్పుడైనా ఆ యొక్క రుక్మంగద మహారాజు మోహినైనా కేలికా గృహముకైనా వెళ్ళినారని పేరు వేంచోయి.
మహారాజా, ఓహో, ఇప్పుడైనా గాని రుక్మంగద మహారాజు మోహినైనా గాని కేలిక గృహమునకు వెళుతున్నారు. ఓహో
స్వామి
చెలియా,
స్వామి, నన్నైనా అడవిలో బాస విచ్చి తోలుకవచ్చావు. సరే, నీ యొక్క పెద్ద భార్య, నూరుగురు భార్యలు, నీ కుమారుడు, నువ్వు, నీ పురజనులు, అష్టప్రధానులు.
అందరము నీ యొక్క యాజ్ఞలో ఉన్నాము చెలి.
నిజమా?
అవును
నరవర మీరాలు రమ్మని పిలువా, నరవర మీరాలు
రమ్మని పిలవ నరవర మేరలో
దేవా. ఆ
రమ్మని పిలవ నరవర మేరలో
మురయుచు వాస్తిని మిమ్మును ఢలియా నరవర మీరాలు.
రమ్మని పిలవ నరవర మేరలో.
స్వామి ప్రాణేశ్వర,
చెలిమణి,
మీ సన్నిధానికి వచ్చాను. ఈ యొక్క శయ్య పైన కూర్చున్నాను. మనమైన కేలి విలాసం చలుపుదాం రండి.
కానీ ఇప్పుడైనా మనమైనా కేలికా గృహంలో ఉన్నారని పేరు పెంచోయి.
ఓహో, కేలిక గృహము లోపలైనా గాని రుక్మంగద మహారాజు మోహినైన కేలిక గృహము లోపల ఉన్నారు. ఓహో ఓహో, ఇప్పుడైనా కానీ విదిశాపురి పట్టణము లోపలైనా కానీ వ్రతమైనా కానీ చేయవలయును. మరి విదిశపురి పట్టణము లోపల వ్రతము చేయవలేను. ఓహో,
నరవర మీరలిప్పుడు నరవర మీరలిప్పుడు సరడున లేచి తిరుటాని జని ఎదురు మీరు
ఏ
ఇరవున కోరిక తీర్చి సరవున లేచి తిరిటాని తెలియగా చేయు.
ఏ తెలియగజేయ
దాసవలదు సలితముగాను
తెలియగజేయ
తొలుత నాతో నీవు తొలుడ రాజభాస, తొలుత నాతో నీవు, తొలుత నాతో నీవు తొలుడ రాజభాస. పలకిన పలకులు బాయనయ్యలా. ఆ స్వామి ప్రాణేశ్వర
చెలిమణి,
చూడండి, మనమైన శయ్య పైన కూర్చొని ఆ యొక్క పవలిచిన అంతలో మరి దిగ్గున లేచావు, ఏమి పని అయ్యా?
ఓహో చెలి, రేపైనా ఏకాదశి వ్రతము ఉన్నది. ఆ యొక్క ఏకాదశి వ్రతము కొరకైనా నేనైనా 4 దినములైనా నీతో నీ పొందు చేయలేను సఖిమని.
రండి అయ్యా.
సఖి అరోదశి మేయలను చెలియా, సఖి అరోదశి మీ వ్యాలను ఇక ఏకాదశి మీ రేపు నిరతము చెలియా.
ఏ
శుకవాణి ద్వాదశియును శుకవాణి ద్వాదశియును ఇక కూడదు 4 దినముల్ ఇందు వాదనారో.
గోమదనగా
పొందుగా కూడా పుసగా 4 దినముల్
తిరమల ఎంపొగదనగా
నందునితో నేను పొందుగా కూడేదా చెలియా.
స్వామి
చెలిమణి చూడుమి, రేపైనా ఏకాదశి వ్రతము ఉన్నది. నాకైనా 4 దినములైనా సెలవునిస్తే ఆ యొక్క 4 దినముల్లోనైనా ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి నేనైనా ఈ యొక్క దశమిలు చేసి వస్తాను చెలి.
లేదు లేదు, నాటన ఎట్ల వ్రతము నాటన ఎట్వ వ్రతము లోకముల లేని ఎట్టి నీటును నేను. లోకముల లేని ఎట్టి నీటును నేను ప్రాటముల ఇచ్చినట్టి బసాయమాయే. నిన్ను నమ్మితే మోసంబునాయే. బాసురముడా నీవు బాసిపోయితే నేడు, బాసురముడా ఈ సమయమున నీటకు తెచ్చుమే. ఆ స్వామి ప్రాణేశ్వర,
చెలిమణి,
ఆ యొక్క అడవి లోపల నాకు ఇచ్చిన భాషయే మాయను. నన్ను ప్రేమించుము లేదా రథమిడండి.
ఆ విధమా దోషములెన్ని చెప్పినా చెలియా, దోషములెన్ని చెప్పిన బాసురముగా చేసేదాను బావుగా వ్రతముల్. వాసిగా నీ వెళ్ళను విను చెలియా, వాసిగా నీ వెళ్ళను విను, నీ సంగత్యంబు నిరుగా నిలతారొతగదు. వ్రతము జడు పాపన తీరొతగదు, వ్రతము జడు పాపన తీరొతగదు. కలకి నీకిచ్చిన భాషలు తప్పను అలుక జెండ కుసుపి ఆనందముగా నుండు. లలనా చెలిమణి, చూడుమి, ఈ యొక్క ఏకాదశి వ్రతము చేయాలన్నా నేను ఇంతకు మును ముందరే చేసినాను.
స్వామి
నా యొక్క పురాచనులు విదేశాపురి పట్టణములోనైనా ఇంత వరదాకైనా ఒక్క ప్రాణే పోకుండగా ఇక్కడ వ్రతాలు ఆ యొక్క ఎన్నో నోములు నోసినాను. కానీ నీవు చెప్పిన విధంగా నేను నీ మాట వినేవాడను కాను. కానీ 4 దినములైనా వ్రతము చేస్తాను. నాకైనా యాజ్ఞ ప్రధానమైన భూమి
స్వామి, నేను సుటుముట్టు వచ్చానా కష్టముట్టు వచ్చానా?
నీవైనా
నీవైనా అడవిలో ఏమి వచ్చావు? నేను నా భార్యలు, నా యొక్క జనులు, ప్రధానులు, నేను కూడా నీ ఆజ్ఞలు ఉంటున్నా చెప్పి అడవిలో ఇచ్చిన భాష ఆ తప్పు.
అభయము ఇచ్చి
మరి తప్పుము,
చెలి, నీకు ఇచ్చిన మాట తప్పలేను. కానీ నాకైనా 4 దినములైన యాజ్ఞనుసకు చెలి.
మరి వ్రతము భంజేయము.
నేను వ్రతము విడను, విడను, విడను చెలి.
విడువు విడువు, నన్ను ప్రేమించు.
లేదు చెలి.
తన వయసున్నప్పుడు తన వయసున్నప్పుడు మనమున ఆనందముందమని క్రీడించన్ జనులకు తరుణను వ్రతము మనకు ఇతరదు సుమ్మి నన్ను విడనాడి
ఏ నన్ను విడనాడే
పోయవు నీవు నన్ను మాటాడి
ఏ పోయవునేమో నన్ను విడనాడే
దారుని శ్రీశైల దాముని మదిలోన
ఏ దారుణ శ్రీశైల దాముని మదిలోన
మరవటనెప్పుడు. స్వామి, తన వయసున్నప్పుడు ఆటలైనప్పుడు అన్నము కావాలను, తన వయసున్నప్పుడు భర్త కావాలను.
చెలి
నీ ఎందుకోసం వచ్చిన చుట్టుముట్టు వచ్చాను, కష్టములు రాలేను. ఆ వ్రతము మరి విడుము, లేదా నన్ను ప్రేమించు, లేదా నీ కొడుకు నన్ను ఖండించు.
చెలిమణి, ఆ విధము మాట్లాడుట నీకు ధర్మమా చెలి? కోరాదగునా ఈ కార్యము కోరదగునా
ఏ కోరదగునా కోరదగునా
చెలియా లలనా.
ఏ కోరదగునా కోరదగునా
తురమరము విచారించు మీ బామ కోరదగునా.
కోరదగునా
ఏ చెలిమణి,
స్వామి ప్రభుత్వమా
నీవైనా ఇన్ని మాటలైనా ప్రేలుచున్నావు, నీకు ధర్మము కాదు చెలి.
చేయి దూరము దూరము.
నాయందు దయదలంచి నేను వ్రతము విడిచేవాడను కాను, అన్న మాట తప్పేవాడను కాను. నా యొక్క కుమారుణ్ణి ఖండించలేను చెలిమని.
స్వామి, మరి వ్రతము విడుము,
నేను విడవాడను కాను చెలి.
నన్ను ప్రేమించుము, లేదా తప్పదవునా నాటి భాష తప్పదవునా.
లేదు చెలి.
ఏ తప్పదగునా నాటి భాష తప్పదగునా
చెప్పు మీ నాటన్న గొప్పైన వ్రతమా తప్పదవునా,
నాటి భాష తప్పదగునా
నాటి భాష తప్పదవునా.
నాటి భాష తప్పదగునా
చెప్పు మీ నాటన్న గొప్పైన వ్రతమా తప్పదవునా నాటి భాష.
నాటి భాష తప్పదగునా
స్వామి ప్రాణేశ్వర,
చెలిమణి,
చూడు, అడవిలో ఇచ్చినటువంటి భాష మాత్రము తప్పుము, లేదా నన్ను ప్రేమించుము, లేదా ఆ వ్రతమైన విడుము.
న్యాయమౌనా వ్రతము విడువా న్యాయమౌనా?
ఏ న్యాయమగునా వ్రతమున ఎడవ న్యాయమగునా
నయందు భ్రాంతిడు నాలుగో దినములో న్యాయమౌనా?
న్యాయమగునా
చెలిమణి, నా యొక్క 4 దినములైనా ఆ యొక్క వ్రతము విడిచితే పాపము కలుగుతున్నది చెలి. కానీ నీవైన ఒక 4 దినములు ఆగినావంటే ఈ యొక్క వ్రతములైనా చేసి అప్పుడు నీతో కీలిక గృహములో ఉంటాను. కానీ అంతదాకా నా యొక్క మాట విను చెలి.
మోహిని ప్రేమించమంటే ఆ యొక్క రుక్మణ మహారాజు ఏమంటున్నాడంటే, చెలియా ఒక 4 దినములాగు వ్రతమున్నదని చెప్పి అతను చెప్పాడు. అందువలన మోహిని ఏమంటున్నదంటే నన్ను ప్రేమించు లేదా కుమారుని ఖండించు అని మాట్లాడుతున్నది మోహిని. ఈ నాలుగో భాగం. ప్రధాన కథకులు సాయిలు గారు, పులింటి పీరయ్య గారు, గడ్డము హనుమయ్య గారు, గడ్డము మురళి గారు, పులింటి నారాయణ గారు, పులింటి చిరంజీవి గారు, పులింటి రాజవ్వ గారు, గడ్డము పూలమ్మ గారు, పులింటి రమణ గారు, గడ్డము సాయిలు కుమార్. గ్రామం గంజాల్, సోన్ మండలం, జిల్లా నిర్మల్.
మంగళంబని పాడరే పొంగుసు సత్య గంగాధరునకు.
మంగళం బనే పాడరే పొంగ సాచ గంగాధరునకు.
మంగళంబని మంగళంబని పాడరే పొంగుసు సత్య గంగాధరునకు.
మంగళం బనే పాడరే పొంగ సాచ గంగాధరునకు.
ఏ అంగనులందరూ పొంగుతూ వేడగా లింగమూర్తిని వేడా అంగను
అంగనులందరూ చెంగలింపుతో లింగమూర్తిని వేడి
సారంగరాగములు వాడా సారంగరాగములు ఆ మంగళంబని పాడరే పొంగుసు సత్య గంగాధరునకు.
సారంగ రాగములు పాడే మంగళం మనే పాడరే పొంగుతు సాచ గంగాధరునకు.
మంగళంబని ఎండి కొండని వాసుడే కోదండ పరాక్రముడండి ఇప్పుడు ఎండి కొండని
ఆయండు కొండనే వాసుడే దండ బలుడు అఖిలాండ స్వరూపుడు.
బోలో శ్రీ రజామచంద్ర మహారాజ్ జై.
రాజా రామచంద్ర మహారాజుకి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.